ఏపీకి కేంద్రం విడుదల చేసిన బడ్జెట్ అన్ని వర్గాల వారికి ఆశాజనకంగా ఉందని టిడిపి తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ కొనియాడారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం మీడియా ముందు శ్రీధరవరం, కట్ట జయరాం యాదవ్, హేమంత్, రవిశంకర్, చెంగయ్య తదితరులతో కలిసి నరసింహ యాదవ్ మాట్లాడుతూ,
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా 2025-26 సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ని ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టడం, ఈ బడ్జెట్ని రూపకల్పనలో ఏదైతే ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో వాటికి అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపకల్పన చేసిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా విద్యార్థుల కోసం, విద్యాలయాల అభివృద్ధి కోసం శ్రమిస్తున్న శ్రీ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కేంద్రం నుంచి ఇతోధికంగా అడిగిన వెంటనే అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రధానమంత్రి గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర పునర్నిర్మాణంలో పునాదిలా ఈ బడ్జెట్ రూపకల్పన చేయడమే కాకుండా ప్రజల యొక్క ఆకాంక్షకు అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఒకసారి చూస్తే బడ్జెట్కి సంబంధించిన మొత్తం బడ్జెట్ 3,22,350 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్కు రూపకల్పన చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కూడా తీసుకుంటే మనము ఏదైతే ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, అదేవిధంగా మధ్యతరగతి కుటుంబీకులు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. కేటాయింపుల్లో గత ప్రభుత్వం చూస్తే ఏదైతే ప్రభుత్వ కేటాయింపులు చూస్తే బడ్జెట్ రూపకల్పనలో ఒక ఫిగర్ చూపిస్తారు పద్దుల కింద. కానీ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క శాఖకు సంబంధించి, ఏ ఒక్క దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో చూపిన విధంగా ఖర్చులు పెట్టకుండా ఏ విధంగా మళ్లింపు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారో మనం చూసాం. అలా కాకుండా ఈరోజు పూర్తి స్థాయిలో ఏదైతే ఏ పద్దు కింద కేటాయింపులు జరిపామో వాటిని డీవియేషన్ లేకుండా ఆ పద్దు కింద ఆ యొక్క వర్గాల కోసం ఆ యొక్క రైతులు అంటామా, ఉద్యోగులు అంటామా, లేకపోతే వివిధ రకాలుగా ఏవైతే కేటాయింపులు ఇచ్చామో ఎస్సీ ఎస్టీలకు కానీ ఇవన్నీ కూడా అదే పందాలో పద్దుల కింద కేటాయించిన పూర్తి మొత్తం వాళ్ళ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి ఖర్చు పెట్టే విధంగా ఈరోజు బడ్జెట్ రూపకల్పన చేయడం అంటే ఇది గతంలో ఎప్పుడూ లేని విధంగా కూడా నూతన వరవడితో శ్రీకారం చుట్టే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కోరుకున్న విధంగా ఈరోజు ఈ బడ్జెట్ రూపకల్పన చేయడమే కాకుండా అన్ని వర్గాలకు కూడా ఈరోజు చూస్తే కేటాయింపుల్లో చూస్తే ఎస్సీలకు సంబంధించి 20,241 కోట్ల రూపాయలని కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలకు సంబంధించి 8,159 కోట్ల రూపాయలని వాళ్ళ అభివృద్ధి కోసం ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు జరపడం. ప్రప్రథమంగా చూస్తే ఈ రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఈరోజు 47,456 కోట్ల రూపాయలని ఈరోజు వెనుకబడిన వర్గాలకు సంబంధించిన వాళ్ళ అభివృద్ధి కొరకు కానీ, వాళ్ళ యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం కానీ ఈ విధంగా చూస్తే అన్ని రంగాలలో కూడా వెనుకబడిన వర్గాల సంక్షేమానికి పెద్దపీట వేయడం ఈ యొక్క శుభపరిణామంగా మళ్ళీ ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు ఏదైతే ఆశయాలకు అనుగుణంగా ప్రభుత్వాలు నడిపారో అదే విధానంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాల సంక్షేమం కోసం ఈ బడ్జెట్లో కేటాయింపుల్లో పెద్దపీట వేయడాన్ని మేమందరూ కూడా ఈరోజు హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నాము ఈ సందర్భంగా. అదేవిధంగా అల్పసంఖ్యాక వర్గాల కోసం ఈరోజు 5,434 కోట్ల రూపాయలను కేటాయించడం, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగులు, వృద్ధులు సంక్షేమం కోసం 4,332 కోట్ల రూపాయలని కేటాయించడం, అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖ గతంలో చూస్తే నైపుణ్యాభివృద్ధి శిక్షణ పేరుతో ఏ విధంగా మొత్తం కూడా ధ్వంసం చేశారు వ్యవస్థలన్నింటిలో. దీనికి సంబంధించి కూడా పుంకాల పుంకాల కథనాలు మనం చూసాం. ఏ విధంగా ఆ వ్యవస్థలన్నింటినీ కూడా మూసివేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టారు. అలాంటి నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు సంబంధించిన 1,228 కోట్లను కేటాయించడం. ఈరోజు ఏదైతే విద్యార్థులు, పేద విద్యార్థులు అన్ని వర్గాలకు సంబంధించిన విద్యాలయాల్లో బిడ్డలందరూ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు చదువుకొని వాళ్ళ దీంట్లో ఏ విధమైన ఇది లేకుండా కూడా వాళ్ళందరూ కూడా విద్యాలయాలన్నీ కూడా పునర్వీక్షణ విధంగా ఈరోజు పాఠశాల విద్యాశాఖకు భారీ ఎత్తున నిధులు 31,805 కోట్లు కేటాయించడం, బిడ్డలకి చిన్నప్పటి నుంచి కూడా విద్య వాళ్ళకి అభ్యసించే విధంగా, పేద ప్రజలు అభ్యసించే విధంగా, పూర్తి స్థాయిలో అభ్యసించే విధంగా ఇంత భారీ ఎత్తున నిధులు కేటాయించడం. అదేవిధంగా ఉన్నత విద్యా శాఖకు సంబంధించి 2,506 కోట్ల రూపాయలని ఈరోజు కేటాయించడం, విద్యాశాఖని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, బిడ్డల భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని ధ్యేయంతో నారా లోకేష్ గారు ఆయన ఆలోచనకు అనుగుణంగా ఈ శాఖకు సంబంధించిన వినూత్నమైన మార్పులతో ఈరోజు ముందుకెళ్తూ ఉండడానికి ఇది ఒక్కటే తార్కాణం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు. పంచాయతీరాజ్ శాఖ మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో ఏవైతే గతంలో వ్యవస్థలన్నింటినీ నాశనం చేసి ఏ విధంగా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా ఆకలింపు చేసుకొని ఈరోజు పంచాయతీరాజ్ శాఖ గతంలో <clears throat> Nara Lokesh గారు ఈ శాఖని టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిర్వహించడం జరిగింది. ఆనాడు కూడా ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థని సమూలంగా కూడా మార్పులు తీసుకొచ్చి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారో మనం చూసాం. ఈరోజు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో కూడా పంచాయతీలు, పల్లెలు, గ్రామాలన్నీ కూడా ఈరోజు పట్టుకొమ్మలు దేశానికనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆ యొక్క పంచాయతీరాజ్ శాఖ కూడా 18,847 కోట్లని కేటాయించడం, పంచాయతీ వ్యవస్థ పైన ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో తేవాలనే దీనికి ఇదొక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. పట్టణాల విషయానికి వస్తే గత ప్రభుత్వం మొత్తం నిర్వీర్యం చేసింది. ఏదైతే స్మార్ట్ సిటీ నిధులు కానీ, మన తిరుపతి విషయానికి వస్తేనే స్మార్ట్ సిటీ నిధుల విషయంలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా చాలా వర్కులు కూడా నిలిచిపోయి ఏ విధంగా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు లేకుండా పురపాలక కానీ పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి 13,862 కోట్లను ఈరోజు ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేటాయించింది బడ్జెట్లో. అదేవిధంగా గృహ నిర్మాణ శాఖకు సంబంధించి గతంలో గృహ నిర్మాణ శాఖకు సంబంధించి ఒకటి చూస్తే ఈ రాష్ట్రంలో ఏదో ఒక సెంటు పేరుతో ఇల్లు నిర్మాణాలు, ప్లాట్లు అని చెప్పి 5 సంవత్సరాల కాలయాపన చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా మభ్యపెట్టిందో పేద వర్గాలను మనకు తెలుసు. ఈరోజు అలాంటి గృహ నిర్మాణ శాఖకు సంబంధించి 6,318 కోట్లని ఈరోజు కేటాయించడం ఈ యొక్క గృహ నిర్మాణం పైన, పేద వర్గాల పైన ఉన్న దీన్ని తెలియజేస్తా ఉంది బడ్జెట్ రూపకల్పనలో. అదేవిధంగా ఈరోజు చూస్తే మనమే చూసాం తిరుపతిలో ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించి మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం ఈరోజు బడ్జెట్ కేటాయింపులు 10 కోట్ల రూపాయలు కేటాయించాం. గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఎక్కడ చూసినా కూడా నిషేధిత వస్తువులన్నింటినీ కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు, మంత్రుల ప్రమేయంతో భారీ ఎత్తున ఏ విధంగా యువతని పక్కదారి పట్టించారో మనం చూసాం. తిరుపతిలో కూడా అనేక ఉదాహరణలు మీడియా మిత్రులు కానీ పత్రికల్లో కానీ పుంకాలు పుంకాలుగా యువతని ఏ విధంగా నాశనం చేశారనే దానికి గతంలో చూసి ఈసారి అవన్నీ లేని రహిత రాష్ట్రంగా చూడాలనే ఉద్దేశంతో దానికి కూడా బడ్జెట్లో కేటాయించడం చూసాం. అన్నదాత సుఖీభవ, రైతు లేనిదే రాజ్యం లేదనే ఇది మనం చూస్తూ ఉంటాం. మొదటి నుంచి కూడా ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా ఏ బడ్జెట్లో కానీ రైతులకు సంబంధించి అనేక విధాలుగా కూడా ఆదుకునే దానికి దిశగా ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చూస్తే అనేక వినూత్న మార్పులు శ్రీకారం చుట్టింది మొదట్లో తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూడా వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించిన 13,487 కోట్లు కేటాయించడమే కాక అనుబంధ దీనిలన్నింటి కూడా భారీ ఎత్తున నిధులు ఈరోజు బడ్జెట్లో కేటాయించిన వాస్తవాలను చూస్తే రైతుకి అగ్రపీఠం వేసిన చరిత్ర ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించి ఏదైతే ఈరోజు 4,000 రూపాయల పెన్షన్ కానీ, అదేవిధంగా 15,000 రూపాయల వికలాంగుల పెన్షన్లు కానీ ఏ విధంగా మనం మొదటి 1వ తారీఖునే వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులకు అందే విధంగా నిర్ణయం తీసుకుంటూ దీనికి సంబంధించి కూడా 27,518 కోట్ల రూపాయలని ఈ వర్గాలకి, ఈ పెన్షన్లకు సంబంధించిన ఎన్టీఆర్ భరోసా కేటాయించడం అంటే ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో అవన్నీ నెరవేర్చే దాంట్లో ఇది ఒక కీలకమైన పరిణామం అని చెప్పుకుంటూ, ఈరోజు కూడా చూస్తే సూపర్ 6కి సంబంధించి అన్నిటికి కూడా బడ్జెట్లో ఈరోజు కేటాయించాం. మొన్న ఈ మధ్య తిరుపతిలో కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీ నేతలు, మాజీ ఎమ్మెల్యేలు కానీ అవాకులు చవాకులు పేలడం జరిగింది. కానీ ఈరోజు బడ్జెట్లో కేటాయించిన తర్వాత వాళ్ళ నోటి మాట్లాడాల. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా ధ్వంసం చేసి ఈ రాష్ట్రంలో ఒక్కసారి మనం చూస్తే ఈ రాష్ట్రంలో మొత్తం ఆర్థిక వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసి ఏ విధంగా వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఇబ్బంది చేశారో చూస్తే ఒక ఉదాహరణ చూస్తే జూన్ 12, 2024 నాటికి 22,22,500 కోట్ల రూపాయలు పాత బకాయిలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిలిపేసిన కేంద్ర ప్రయోజిత పథకాలు చూస్తే 73 పథకాలని వాళ్ళు ఆ రోజు బడ్జెట్లో కేటాయించకుండా నిలిపేసినారు. దానివల్ల భారీగా కూడా ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ కొన్ని సంస్థలు కానీ అన్నీ కూడా వెనక్కిపోయే ప్రమాదం వచ్చింది. వాటన్నిటిని కూడా ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ 73 కేంద్ర ప్రయోజిత పథకాల్లో 73 పథకాలకు ఈ కూటమి మళ్ళీ పునఃప్రారంభించేదానికి కూడా నిధులు కేటాయించిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ విధంగా అనేక విధాలుగా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఈరోజు అనేక పోలవరంకు సంబంధించి చూస్తే మొత్తం కూడా పోలవరం సంబంధించి వాళ్ళ నీటిపారుదల శాఖ మంత్రి నెల్లూరులో ఒక ఆయన మంత్రిగా పనిచేశాడు కొద్ది రోజులు. ఆయనకు ఆ శాఖకు సంబంధించిన పట్టుందో ఆ శాఖకు సంబంధించిన అవగాహన ఉందో తెలియదు, కానీ మేము అది చేస్తాం ఇది చేస్తామని ఇబ్బంది పెట్టి పోలవరం ప్రాజెక్టును 5 సంవత్సరాలు కూడా ఒక్కడుగు కూడా ముందుకు కదలనీయకుండా ఏ విధంగా పోలవరం ప్రాజెక్ట్ని ఇబ్బంది పెట్టారో చూసాం. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా నిధులు ఈ బడ్జెట్లో కేటాయించి ఆ యొక్క పోలవరం ప్రాజెక్టు మొత్తం కూడా కంప్లీట్ చేసేదానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు వెళ్తూ ఉందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైన బడ్జెట్గా ఈరోజు పెట్టిన బడ్జెట్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మేధావులు కానీ అందరూ కూడా డిబేట్లో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బడ్జెట్ పైన చేసిన నిధులు కేటాయింపుల పైన కూడా అందరూ కూడా హర్షిస్తూ, ఏదైతే గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో అమలు చేసే దిశగా ఈ సంవత్సర బడ్జెట్ కూడా కేటాయింపులు చేసుకోవడాన్ని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ కమిటీ తరపున అటు చంద్రబాబు నాయుడు గారికి, అటు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.